ఆకాశమా ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి. ఎందుకంటే ఈ ఆకాశం కింద ఉన్న మనుషులు కానీ, భూమి మీద ఉన్న మనుషులు కానీ, పర్వతాలు ఎన్ని కూడా దేవుడు మనిషి కోసం వాటిని మనిషి సంతోషం కోసం, మనిషి ఓదార్పు కోసం, మనిషి ఆనందం కోసమే దేవుడు సృష్టిలో రకరకాల విధానాలను సృష్టించి మనిషి కోసం వర్షం ఇచ్చాడు. మనిషి కోసమే విచిత్రమైన మన కన్నులకు కొన్ని విషయాలు నేను కొన్ని ప్రాంతాలు, కొన్ని ఏరియాలు, కొన్ని మరి కొండలలో కానీ, కొన్ని గుట్టలలో లేక కొన్ని ప్రజల మధ్య వెళుతున్నప్పుడు, చాలా ప్రాంతాల్లో నేను వెళుతున్నప్పుడు ఆశ్చర్య విషయాలు చూస్తుంటాను. అవన్నీ కూడా మనిషి సంతోషించడం కోసం అనుకుంటాను నేను. అటు చూసి చాలాసార్లు తండ్రి నువ్వు ఎంత అందమైన రీతిలో సృష్టించావు, సృష్టిని ఒకసారి చూస్తే ఎంత అందంగా సృష్టించాడు దేవుడు. మనిషి కోసం దేవుడు సృష్టిలో ఎన్నో తన హృదయం ఆనందించడం కోసం అనేక విషయంలో దేవుడు సిద్ధపరిచిన వాడు. మనిషి జీవనోపాధి కోసం దేవుడు భూమి మీద పుట్టించిన యొక్క కూర ఆకులు, కూర మొక్కల యొక్క అనేక విషయాలు చూస్తున్నప్పుడు కూడా మనిషి వ్యాధిని చిడిపింపట కూడా సృష్టిలోని భూమి మీద తయారు చేశాడు. వ్యాధి కలగజేసుకోవడం కోసం మనిషి చేసే పాపాన్ని బట్టి లేక రకరకాల విషయాలు మనం చూస్తున్నాం. సరే, ఏదైనా కానీ ఇక్కడ చూస్తున్నప్పుడు ఆకాశమా ఉత్సాహాన్ని చేయము, భూమి సంతోషించము, పర్వతములారా ఆనందం చేయండి. ఎందుకంటే ఓదార్పు లేని నా ప్రజ, శ్రమ పొందుతున్న నా ప్రజలను నేను ఓదార్చితిని. ఈరోజు ఎంతమంది ఓదార్చబట్ట కోసం ప్రభుత్వం చూస్తున్నావు.